మనీ రిలేటెడ్ సమస్యలున్నా అవి తొలగడానికి, అలాగే ఆదాయం పెరగడానికి ఏం చెయ్యాలి అనేది. సో మనము ఎన్నోసార్లు మనీని, డబ్బుల్ని ఒక్కోసారి అశ్రద్ధ చేసి ఉంటాము. అవన్నీ తొలగడానికి ఎల్లుండే మనకి ఆరవ తారీఖు వినాయక చవితిలో తొమ్మిదవ రోజు ఒక్కటి కానీ, లేదంటే యాభై ఒక్కటి కానీ, ఇరవై ఒక్కటి కానీ, పదకొండు కానీ ఇలాంటి సంఖ్యల్లో వచ్చేంత మనీని, లేదంటే ఐదు వందల ఒకటి, వెయ్యిన్ని ఒకటి, ఇలా మనము మనకి ఎవరెవరు స్తోమతను బట్టి అలా మనం డబ్బుల్ని స్వామి బెల్లం వచ్చి నైవేద్యం, గరిక వచ్చి స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది. మనీ వచ్చి మనకి మనీ రిలేటెడ్ సమస్యలు తీరడానికి అక్కడ సమర్పణ చేస్తున్నాం. తర్వాత ఆ రోజంతా అక్కడే ఉంచి ఈవినింగ్ టైంలో అలా తీసి ఆ రోజు బెల్లం అనేది మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు నైవేద్యంగా స్వీకరించాలి. కాయిన్ డబ్బులు వచ్చి మనం హుండీలోకైనా వేయవచ్చు, లేదంటే ఎవరైనా అనాథులకి దానంగా ఇచ్చేయాలి. మీరు ఎంత మనీ అక్కడ ఉంచినా కూడా దాన్ని మనం దానంగా ఇచ్చేయాలి. హుండీలో డబ్బులు వేసేటప్పుడు మనం ఇక్కడ సంకల్పం చేసుకోవాలి. చేతిలో మీ చేతిలో డబ్బుల్ని ఉంచుకొని ప్రార్థన చెయ్యండి స్వామివారికి. మీరు అక్కడ ఏ టెంపుల్ అయినా కావచ్చు, మనీకి ప్రార్థన అనేది చెయ్యాలి. నాకు తెలుసో తెలియకో నిన్ను అశ్రద్ధ చేసి ఉంటే నన్ను క్షమించు తల్లి, మా ఇంట్లో ఎప్పుడు నిత్యం నువ్వు మాకెప్పుడు ధనరాబడి బాగా కలిసి రావాలి అని అమ్మవారిని ప్రార్థన చెయ్యండి. అలా చేసేసి తెలిసి తెలియక ఏదైనా అపరాధం చేసి ఉంటే క్షమించు అని ఈ డబ్బుల్ని మనం హుండీలో వెయ్యాలి.